Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శ్రమలో నేనతనికి తోడైయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 15వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు కాచి కాపాడి మరొక నూతన మాసములోనికి, నూతన దినములోనికి క్షేమంగా నడిపించిన దేవాది దేవునికి మన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుదామా? ప్రియ విశ్వాసి, వాస్తవానికి ఎంతో మంది రకరకాల శ్రమలు, బాధలు, అనారోగ్యాలను బట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్లారు. మనల్ని తన కృపలో భద్రపరిచి మన కంఠంలో ఊపిరి నుంచి సజీవులనుగా ఉంచిన దేవునికి ఎంతైనా మనం రుణస్థులం కదాండి. ప్రియులారా, ఈనాడు కష్టాలు రాని మనిషంటూ, బాధలు లేని కుటుంబాలు లేవు కదా. ఎవరి జీవితాన్ని చూసినా, ఏ ఇంట్లో అడిగినా ఎన్నో బాధ కలిగించే పరిస్థితులు, నెమ్మది లేదు, ఆనందం లేదు, దుఃఖంలో బ్రతుకుతున్న వారు ఎంతో మంది ఉంటున్నారు. ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో నువ్వు కూడా ఎన్నో శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్ళావేమో. మరలా అవే కష్టాలు, అవే బాధలు వస్తాయేమోనని భయపడుతున్నావా? ఈ దినములను ఎలా గడపాలి, ఏ విధంగా రాబోయే పరిస్థితులను అధిగమించాలి అని బాధపడుతూ ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినము దేవుడు చెబుతున్న మాట, శ్రమలో నేనతనికి తోడయ్యుండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసెదను అని అంటున్నాడు. ప్రియ విశ్వాసి, ఆనాడు భక్తునికి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టే తనకెదురైన శ్రమలను, కష్టాలను తట్టుకొని నిలబడినాడండి. ప్రియులారా, భక్తునికి దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడంటే ఆ భక్తుడు దేవునికి మొరపెట్టినాడండి. దేవుని నామమున మాత్రమే తనకు సహాయం దొరుకుతుందని గుర్తించినాడు. మరి ఏ నామమున కూడా తనకు రక్షణ సహాయం దొరకదని కేవలం దేవునికి మొరపెట్టినాడండి భక్తుడు. దేవునినే గనపరిచినాడు కాబట్టే దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తనను ప్రేమించే బిడ్డలను అస్సలు వదలడండి. ఎందరైతే తనకు మొరపెడతారో, ఎందరైతే దేవుని సహాయాన్ని ఆశ్రయిస్తారో వారందరినీ ఆయన కాపాడుతాడు. గమనించు ప్రియ విశ్వాసి, మన పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు మన చుట్టూ ఎంతో మంది ఉంటారు, మనల్ని ఎంతో ప్రేమిస్తున్నామని చెబుతారు. ఎప్పుడైతే మన స్థితిలో మార్పు వస్తుందో, మన పరిస్థితులు తారుమారు అవుతాయో, ఇక ఒకరి తర్వాత ఒకరు మనకు దూరమవుతూ ఉంటారు. మన శ్రమలో, మన యొక్క కష్టంలో, బాధలో ఏ ఒక్కరూ మనకు తోడుగా ఉండరు. ఒంటరి వారిమవుతాము. ఇలాంటి సందర్భంలో ఎంతో మంది తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకున్నారు. వారికి ఎదురైన కష్టాలను, బాధలను సహించలేక, భరించలేక ఈ లోకాన్ని విడిచి వెళ్లారండి. చనిపోవాలనే నిర్ణయాలు తీసుకున్న వారు ఎంతో మంది. కారణం, వారికొచ్చిన కష్టాలను, శ్రమలను తట్టుకోలేకపోయారు. వాటి నుండి విడుదల పొందలేకపోయారు. కాబట్టే చనిపోతున్నారండి ఎంతో మంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఆర్థిక సమస్యలను బట్టి నువ్వు బాధపడుతున్నావా? అప్పులెలా తీర్చాలో తెలియక ఆందోళనలో ఉంటున్నావా? వివాహం ఆగిపోయిందని కన్నీరు కారుస్తున్నావా? సంబంధాలు కుదరడం లేదా? సంతానమందక బాధపడుతున్నావా? తీవ్రమైన అనారోగ్యంతో పడకపై ఉండి రోదిస్తున్నావా? శత్రువులు నిన్ను భయపెడుతున్నారా? అపాయంలో చిక్కుకున్నావా? మరణ భయంతో బాధపడుతున్నావా? నీ కుటుంబ పరిస్థితులు నిన్ను నిత్యము బాధిస్తున్నాయా? నీ సొంత వారు నిన్ను ఒంటరిని చేశారని బాధపడుతున్నావా? నీ బిడ్డల అనారోగ్యం నిన్ను కన్నీటికి గురి చేస్తుందా? ఉద్యోగం దొరకక బాధలో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నా, ఏ రకమైన బాధలో ఉన్నప్పటికీ ఆ దేవుడు నీకు తోడయ్యున్నాడు. నిన్ను ప్రతి శ్రమ నుండి విడిపించి గొప్ప చేస్తానని, అన్ని విధాలుగా ఆశీర్వదిస్తానని, ఉన్నతంగా దీవించుతానని, నీకు దీర్ఘాయువు దయచేస్తానని, నీకు సర్వ సమృద్ధిని సంతృప్తిని ఇస్తానని దేవుడు చెబుతున్నాడండి. ఈ వాగ్దానం ఇచ్చింది మానవుడు కాదు ప్రియ విశ్వాసి. నీ శ్రమలను తొలగిస్తానని చెప్పింది మనిషి కాదు, నిన్ను సృష్టించిన నీ దేవుడు, నీకు జీవాన్నిచ్చిన ఆ సృష్టికర్త. కాబట్టి ఈ వాగ్దానం చేతపట్టి ప్రార్థించు. విశ్వాసంతో దేవుని సహాయం కొరకు ఎదురుచూడు. తప్పకుండా నీ యొక్క శ్రమలలో, నీ బాధలలో, నీ కష్టాలలో ఆ దేవుడు నీకు తోడై ఉంటాడు. వాటన్నిటి నుండి నిన్ను విడిపించి నిన్ను అత్యధికంగా గొప్ప చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో శ్రమలను ఎదుర్కొంటున్నావేమో, నీ వ్యాపారంలో నువ్వు శ్రమల పాలవుతున్నావేమో, నీ స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో శ్రమలను అనుభవిస్తున్నావేమో, భయపడకు. ఎందుకంటే నీవు ప్రార్థన చేసే నీ దేవుడు నీతోనే ఉన్నాడు, నీకు తోడయ్యున్నాడు. తప్పకుండా ప్రతి శ్రమ నుండి, కష్టం నుండి నిన్ను విడిపించుతాడు. విడిపించడమే కాదు, ఎక్కడైతే నువ్వు శ్రమల పాలైనావో అక్కడే ఆ దేవుడు నిన్ను గొప్ప చేస్తాడండి. నీకు ఖ్యాతిని, కీర్తిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహిస్తాడు. అంతటి శక్తి మన దేవునికి ఉంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, శ్రమలో తోడయుండే దేవుడో తండ్రి, కష్టాల నుండి విడిపించే దేవుడో తండ్రి, మమ్మను గొప్ప చేసే దేవుడవు, మమ్మను ఆశీర్వదించే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ చక్కని వాగ్దానాన్ని మా పట్ల నెరవేర్చండి దేవా. ఈ దినమంతా దేవా ఈ వాగ్దానాన్ని చేతపట్టి మీకు ప్రార్థించే వారిమిగా, మీ సహాయాన్ని వేడుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను బిడ్డల ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వారి కోరికలను తీర్చండి దేవా, వారి హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. ఏవైతే బిడ్డలు ఆశిస్తున్నారో అవి మీ ద్వారా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రతి పరిస్థితి విషయమై బిడ్డలైన వారు పట్టుదలతో మెలకువ కలిగి విసుగక నిత్యము మీకు ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఈ దినమున చెయ్యబోయే పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయాన్ని అందించండి తండ్రి. కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిలో మీరే అత్యధికమైన ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి జాబు దొరికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. అబార్షణై బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. కడుపులోనే బిడ్డ చనిపోయి బాధపడుతున్న తల్లిని మీరు ఓదార్చండి దేవా. ఈ విధంగా ప్రవ్వా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. ఎందరైతే అనారోగ్యంతో, వ్యాధి రోగాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, సంపూర్ణంగా ముట్టి బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా సొంత గృహాలను కలిగి ఉండాలని ఆశపడిన బిడ్డలందరి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో శ్రేష్టమైన చక్కటి గృహాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి. మీ చిత్తానుసారమైన గృహాలను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకు వెళ్తూ వస్తుండగా, ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. వారి సంఘాలను మీరు దీవించండి తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయండి. మంచి జ్ఞానం చేత నింపండి అయ్యా. సువార్త విని అనేక ఆత్మలు రక్షించబడేలాగున, మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే బిడ్డలు లోకంలో పాపంలో జీవిస్తున్నారో, వ్యర్థమైన కార్యాలు యందు ఆసక్తి కలిగి ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి తండ్రి. నీ బిడ్డలందరినీ లోకం నుండి, పాపం నుండి సంపూర్ణంగా రక్షించమని, మీ బిడ్డలుగా చేసుకోమని, మిమ్మును సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్య చనిపోయిన భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. తల్లిదండ్రులు లేక అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ దినమున ప్రభా, సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆస్తులను కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వంత వారిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా దేవా, రకరకాల పరిస్థితుల్ని బట్టి నష్టాల మధ్య బ్రతుకుతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. మీరే వారి బాధల్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతగానో ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మేలైనది వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాన్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు కావాల్సిన క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి.
అయ్యా, దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు భద్రపరచండి తండ్రి. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారంతా చేసే ప్రతి పనిలో కూడా మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్ళినారో అటు బిడ్డలందరినీ సకాలంలో క్షేమంగా ఇంటికి నడిపించండి దేవా. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డను వారి కుటుంబాలను సమస్తము మీ చేతికే అప్పగించుకుంటూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.